శివుడి విషకంఠాన్ని చూసి వినాయకుడు ఏం చేశాడో మీకు తెలుసా? శివుడు వినాయకుడిని తిరిగి బ్రతికించిన కొన్ని రోజుల తర్వాత ఒక రోజు శివుడు నిద్రపోతూ ఉండగా వినాయకుడు ఆడుకుంటూ శివుడి దగ్గరికి వెళ్లి పడుకొని ఉన్న శివుడి శరీరాన్ని చూసి, తండ్రి గారి శరీరం మొత్తం తెల్లగా ఉంది, కానీ ఈ గొంతు మాత్రం ఎందుకు నల్లగా ఉందని ఆలోచిస్తూ మెల్లిగా వెళ్లి శివుడి గొంతు మీద చెయ్యి పెడతాడు. వినాయకుడికి ఒక్క క్షణం దేవతలకి రాక్షసులకి మధ్య జరిగిన సముద్ర మదనం దృశ్యాలు కనపడతాయి. ఆ రోజు శివుడు భయంకరమైన విషం తాగి అనుభవించిన నొప్పిలో కేవలం 1% మాత్రమే వినాయకుడు అనుభవిస్తారు. ఆ కొద్దిపాటి నొప్పికే వినాయకుడు తట్టుకోలేకపోతారు. వినాయకుడు భయపడుతూ ఏడ్చుకుంటూ అమ్మా అమ్మా అని పార్వతీదేవి దగ్గరికి వెళ్లి, అమ్మా నేను నాన్నగారి గొంతు మీద చెయ్యి పెట్టగానే ఏవేవో దృశ్యాలు కనపడ్డాయి అని ఏడుస్తూ అడుగుతారు. అప్పుడు పార్వతీదేవి, దేవతలు రాక్షసులు సముద్రమదనం చేస్తున్నప్పుడు అక్కడ ఒక భయంకరమైన విషం వచ్చింది. ఆ విషంతో ప్రపంచం మొత్తం నాశనం అయిపోతుందని దేవతలు రాక్షసులు అందరూ భయపడుతూ మీ తండ్రిని కలవరిస్తుంటే ఆయన ఏమీ ఆలోచించకుండా వెళ్లి ఆ భయంకరమైన విషాన్ని త్రాగారు. అయితే ఆ విషం మింగేస్తే మీ తండ్రికి ప్రమాదం, అలా అని విషం బయటికి వదిలేస్తే మొత్తం ప్రపంచానికి ప్రమాదమని ఆయన గొంతులోనే ఆ విషాన్ని ఆపేశారు. అందుకే ఈ తండ్రికి గొంతు మీద ఆ నల్లటి మచ్చ ఉంటుంది. అందరూ చెప్పండి ఓం నమః శివాయ.